హే గాయ్స్, అందరికీ welcome back to my channel Siri rajanala. అందరూ బాగున్నారా అండి? ఇవాళ మేమైతే ఇంకా జ్యూస్ తాగడానికి వెళ్తున్నాము, నేను మా ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ. సో ఇంకా కొంచెం దూరం ఉందన్నమాట. మేము వెళ్ళే దారిలో ఏనుగులు కనిపించాయి, చూసారా? నాకు దగ్గర నుంచి చూస్తే చాలా ఇష్టం అండి, కానీ ఏనుగులు అంటే భయం కూడా నాకు. సో అక్కడ ఏనుగులు వచ్చేసి పేడ వేసాయి. సో ఈ పేడ తొక్కడం వల్ల కాళ్ళు మంటలు రావంట, ప్లస్ పగుళ్ళు కూడా రావంట. సో నాకు ఒక మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది. సో అందుకే అది కూడా ఎప్పుడు తొక్కాలంటే అప్పుడు వేసిన పేడ తొక్కితేనే అలా రిజల్ట్ ఉంటుందంట. సో అందుకని తప్పేముంది అని చెప్పి నేను కూడా దాన్ని తొక్కాను. సో నాకు లాస్ట్ టైం తొక్కినప్పుడైతే నాకు రిజల్ట్ ఉండింది ఫ్రెండ్స్. అలానే మేము జ్యూస్ తాగడానికి వెళ్ళాము. అక్కడ బాదం షేక్ ఆర్డర్ చేసామన్నమాట. సో ఇక్కడైతే తక్కువ బడ్జెట్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను నా ఫ్రెండ్ రెండు తీసుకున్నాము. అలానే ఇంకా తాగేసి నా ఫ్రెండ్ అలానే పక్కన గ్రౌండ్ ఉంది వెళ్ళాలి, చూద్దురా ఒకసారి, మేము రన్నింగ్కి వెళ్తాం కదా ఎలా ఉంటుందో అని చెప్తేను, సరే వెళ్దాము చూద్దాం పదా అనేసి ఇంకా మేము తాగేసి వెళ్ళాలనుకున్నాము. ఇంకా అలానేసి తనకి కానిస్టేబుల్ ఈవెంట్స్, తను అదే కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతుంది. సో కానిస్టేబుల్ ఈవెంట్స్లో ఈ గ్రౌండ్ ఉంది కదండి, చూసారా? ఈ గ్రౌండ్ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటాయంట. సో ఈ గ్రౌండ్ని ఫోర్ రౌండ్స్ వేయాలంట. అసలు నాకు చూ దూరం నుంచి చూసినప్పుడు ఈజీనే అన్నాను, కానీ దగ్గర నుంచి చూసాక నాకు భయం వేసింది. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.